పదకొండవ యోగా దినోత్సవంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇవాళ దేశవ్యాప్తంగా ఒక గుర్తింపు తెచ్చే దిశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక మహోత్తర కార్యక్రమం. ఈ మహోత్తర కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఈ యోగా డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మానవ ఎన్నో పని ఒత్తిళ్ల వల్ల మన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నామనే ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చాలా ఎంతో ఇంట్రెస్ట్గా యోగాలో ఉన్నటువంటి ప్రత్యేకతలను అందరినీ కూడా ప్రజలకు వివరిస్తూ ఇవాళ మనం ఈ కార్యక్రమం ద్వారా దేశ ప్రజా దేశ ప్రజలందరికీ ఒక సంకేతాన్ని పంపించడం ఏంటంటే, మన శరీరము, మన ఆరోగ్యము మన చేతుల్లోనే ఉంది. దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. కాబట్టి మనందరం కూడా మన దినచర్యలో భాగంగా ఇందాక పెద్దలు చెప్పినట్టు బ్రహ్మ ముహూర్తం నాలుగు నుంచి ఐదు వరకు ఉంటుందంట. ఆ సమయంలో యోగా గిన చేస్తే మన ఆరోగ్య సమస్యలు ఏదైనా సరే, కిడ్నీలకు సంబంధించినది కావచ్చు, బీపీ సంబంధించినది కావచ్చు, ఏ రోగానికైనా కానీ ఈ యోగాలో ఒక పరిష్కారం ఉంది. కాబట్టి మనందరం కూడా ఈరోజు ఏదో ప్రభుత్వం ఇచ్చిందని చెప్పేసి ఆదేశాల అనుసారం అనుసరించి పోవడం కాకుండా డైలీ మన జీవితంలో ఒక గంట యోగా కింద కేటాయిస్తే మనలో ఉన్నటువంటి రోగాలన్నీ కూడా దూరం అయిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా గతంలో ఇప్పుడు కమిషనర్ గారు చెప్పినారు, యోగా టీచర్లు ఇంతమంది ఇక్కడ ఉన్నారని. ఫస్ట్ కర్నూలులో బాలభవన్లో జరిగేది, దాని తర్వాత డెవలప్ అవుతూ డెవలప్ అవుతూ ఫస్ట్ నందికొట్కూరే సెకండ్ ప్లేస్ అమ్మా, కర్నూలు తర్వాత కూడా నందికొట్కూరులో అత్యధికంగా ధ్యానాలు వేసేటువంటి వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారని చెప్పేసి దీన్ని గర్వంగా చెప్పగలుగుతాం. ఎందుకంటే నాకు గతంలో ఒక ఐడియా ఉంది, బాలభవన్లో అర్లీ మార్నింగ్ నాలుగు నుంచి ఐదు వరకు కూడా కొన్ని ఆసనాలు వేస్తూ వచ్చేవాళ్ళం. కాబట్టి మనం కూడా ఇప్పుడు ఇక్కడికి వచ్చేసినటువంటి ఎంప్లాయీస్ కానివ్వండి, ప్రైవేట్ స్కూల్స్ కరస్పాండెంట్స్ కానివ్వండి, మేనేజ్మెంట్ వాళ్ళు కానివ్వండి, పోలీస్ వారు కానివ్వండి, పాత్రికేయులు కానివ్వండి, అందరూ కూడా మనం కలిసికట్టుగా మన కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలకు అందరికీ కూడా చక్కగా యోగా నేర్పించగలిగితే వాళ్ళకు మంచి జీవితాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతామని చెప్పేసి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున మన నందికొట్కూరులో ఈ కార్యక్రమం చేసుకోవడం అంటే కూడా మంచి శుభ పరిణామం. ఎందుకంటే వైజాగ్ ఆహ్వానం ఉన్నప్పటికీ కూడా నందికొట్కూరులో కార్యక్రమం చేస్తే బాగుంటుంది, ఒక సంకేతాన్ని ప్రజలకు పంపించిన వాళ్ళం అవుతామని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున, కొందరు పేర్లు చెప్తే కొందరు మర్చిపోతాం, అట్లా కాకుండా అందరికీ మరొకసారి పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.